అంటే సార్, ఇప్పుడు ఏపీలో పీసీసీ చీఫ్ పదవి కోసమే తెలంగాణలో షర్మిల గారిని పోటీ చేయించకుండా ఆపింది కాంగ్రెస్ పార్టీ అనుకోవచ్చా?
సి ఫస్ట్ థింగ్, ఒకవేళ స్ట్రాటజికల్గా కాంగ్రెస్ పార్టీ షర్మిల గారిని తెలంగాణలో పోటీ చేయనీయకుండా ఆపడానికి రీజన్ ఏపీలో ఆమెకి పీసీసీ ఇవ్వడానికి అనడంలో ఒకవేళ కరెక్ట్ ఫ్యాక్ట్ చెక్ ఉంటే తప్పేముంది? అది it's a good move, no? స్ట్రాటజికల్గా అది మంచి మూనేగా. ఏపీలో స్కోప్ ఉంది కాంగ్రెస్కి, కాంగ్రెస్ పెంచే స్కోప్ అంటే ఓ నాయకత్వ లోపం ఉంది, ఆ నాయకత్వం ఈమె ఫిల్ చేయబోతుంది అంటే obviously it's a good thing, no? ఓ మంచి నిర్ణయం కదా అది. స్ట్రాటజికల్గా అక్కడ కాంగ్రెస్ పార్టీ అలా చేసిందంటే well and good, it's a good strategy. A party అయినా, బీఆర్ఎస్ అయినా సరే, ఈరోజు బీఆర్ఎస్ అసెంబ్లీలో గొంతు చించుకొని అరుస్తూ ఉంటుంది, ఏమైంది ఏమైంది ఏమని తొందరపడుతూ ఉంటుంది. ఎందుకు? అటు సైడ్ పార్లమెంటరీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, వాళ్ళ తొందరపాటు చూపించుకుంటూ ఉంటుంది, ఎందుకంటే మేము ఉన్నాం మేము ఉన్నామని. తప్పేముంది? They are into opposition. So same here. ఇప్పుడు షర్మిల గారు survival of the fittest, A P రాజకీయాల్లో మంచి నాయకురాలు, ఆమె కాంగ్రెస్ పార్టీలో వస్తే క్యాడర్ మొత్తము మళ్ళీ పార్టీ రూపంలో లేచి కూర్చొని మళ్ళీ ఏపీ ప్రజల కోసం పోరాడుతుంది, వాళ్ళ ఆస్పిరేషన్ ఫుల్ఫిల్ చేస్తుంది, అధికారంలో రాబోతుంది అంటే why not? It's a good strategy. ఒక రకంగా అది అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కి మనం మార్కులు వేయాల్సిందిగా, మంచి మూవ్ అని. ప్రతి ఒక్కరు ఉంటారమ్మా స్ట్రాటజీలో. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు రామ మందిరం నిర్మాణం రీఓపెనింగ్ అని మన శంకరాచార్యులు వద్దన్నా కూడా మోడీ గారు చేస్తున్నారుగా, ఎందుకు? ఓట్ బ్యాంక్ కోసం కాదా? ఇప్పుడు మీరు చూడండి, మేము మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాం, వాడు వాళ్ళు గుళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు, రైట్? వైఎస్ఆర్సీపీ స్పెషల్ స్టేటస్ మాట తీయట్లేదు, టీడీపీ కూడా మాట్లాడట్లేదు, జనసేన టీడీపీతో ఎలా అలయన్స్ చేసుకోవాలని మాట్లాడుతూ ఉంటారు. కానీ మెయిన్ ముద్ద what is the issue ఏదైతే ఉందో, కోర్ ఆఫ్ the issue ఎవరు మాట్లాడట్లేదు అక్కడ. అలాంటి సమయంలో షర్మిల గారు వస్తుంది, రైట్? మంచి మంచి సమాజానికి నిర్మించడానికేగా, అక్కడ పొలిటికల్ ఏం కనబడట్లేదమ్మా, మీరు కొంచెం గ్రహించాలి ఇవన్నీ. సో మిగతా పార్టీస్ వాళ్ళ వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీస్ వాళ్ళ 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 ఐడియాలజీ బేస్ చేసుకొని చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ సమసమాజం కోసం పోరాడేది, పేదరిక నిర్మూలన కోసం పోరాడే పార్టీ ఎంత చిత్తశుద్ధిగా సమాజం గురించి ఆలోచించి మంచి నాయకత్వం, మంచి పాలసీస్, వెల్ఫేర్ పాలసీస్ గురించి మాట్లాడుతూ ముందుకెళ్తుంది. కర్ణాటకలో గెలిచినప్పుడు తెలంగాణలో కాన్ఫిడెన్స్ వచ్చింది ప్రజానికానికి, ఇక్కడ కూడా కాంగ్రెస్ వస్తే ఆర్థికంగా బలమైన తెలంగాణ నిర్మించుకోవచ్చు. ఒకప్పుడు బలమైన తెలంగాణ, ఆర్థికంగా గట్టిగా ఉన్న తెలంగాణ ఈరోజు అప్పుల తెలంగాణగా మారింది. దానికి కూడా నిర్మించుకోవడానికి నవ తెలంగాణ నిర్మాణం కోసం డబ్ల్యూ ఏది వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుంచి మా సీఎం గారు, రైట్, ఇప్పుడు కూడా పోరాటం చేస్తూనే ఉంటారు. ఐదు గ్యారంటీలు ఇవ్వాలి, ఇవన్నీ ఒక బలమైన ఆర్థిక తెలంగాణ నిర్మాణం కోసం వాళ్ళు ఆయన పనిచేస్తున్నాడు. సేమ్ తెలంగాణలో కాంగ్రెస్ రావడం వల్ల ఏపీలో కూడా పాజిటివ్ ఫ్యాక్టర్ ఉంటుందమ్మా.